ఇప్పుడు ఆ స్తంభాల కాడికి వెళ్తారేంటి?
ఇప్పుడు లాస్ట్ టైము అక్కడ శంకరమఠం ఎదురుగుండా పెట్టారు, ఏంటది అక్కడ మన రెస్క్యూ ఆపరేషన్కి కంట్రోల్ రూమ్.
అది టూరిజం వాళ్ళదండి. టూరిజం.
టూరిజం అంటే కంట్రోల్ రూమ్ గవర్నమెంట్దే.
ఉంది.
పెట్టే కిషోర్ పెట్టే.
ఏటి పెట్ట?
మరి ఒక బోట్ మునిగిపోవడము, ఆ బోట్లో ప్రయాణించిన మరి వాళ్ళు ఎవరో కూడా జాలర్లా, లేకపోతే వాళ్ళు చేపల వేటకు వెళ్ళారా, ఆ బ్రిడ్జ్ లంక దగ్గరికి ఎందుకు వెళ్ళారు అనేది డిపార్ట్మెంట్ కానీ లేకపోతే అధికారులు కానీ దీన్ని ఇంకా పూర్తి స్థాయిగా చెప్పాలి. అసలు రాత్రిపూట వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది? రాత్రిపూట అక్కడికి వెళ్ళింది దేనికి? చేపల వేటకి వెళ్ళారా, లేని పక్షంలో పేకాట ఆడుకోవడానికి వెళ్ళారా, కోడి పందాలకు వెళ్ళారా, లేకపోతే అక్కడ ఏదన్నా పార్టీ ఏమన్నా జరుగుతుందా? ఇప్పుడు ఏదైతే కోటిలింగాల దగ్గర నుంచి అక్కడి నుంచి చాలామంది వ్యక్తులు ఇది తరచూ రెగ్యులర్ ప్రాక్టీస్గా బ్రిడ్జి లంక దగ్గరికి వెళ్తున్నారని చెప్పేసి మరి నిన్న సమాచారము. మరి ఒక్కటి అంశం ఏంటంటే అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎందుచేతన ప్రభుత్వము ఇంత నిర్లిప్తంగా ఉంది? ఇప్పుడు ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళకి సంబంధించి అక్కడ బ్రిడ్జి లంక దగ్గర ఒక బోట్ వెళ్తూ ఉంది. ప్రతిరోజు కూడా రెస్టారెంట్ పేరు మీదన అక్కడ బోట్స్ వెళ్తూ ఉన్నాయి. వెళ్తున్నప్పుడు ప్రతిరోజు మరి కామన్ పబ్లిక్ వెళ్తున్నారా లేకపోతే ఏ ప్రజలు వెళ్తున్నారు అనేది ఒక పూర్తి క్లారిటీ లేదు. అక్కడ వెళ్తున్నారు రోజును. అసలు గోదావరి పైన మీరు రెస్క్యూ ఆపరేషన్స్ ఏం చేస్తూ ఉన్నారు? ఒకవేళ నిజంగానే నిన్న వెళ్ళింది సామాన్యమైన బోటు, మామూలుగా అక్కడ రెస్టారెంట్ ఒకటి ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు అక్కడ ప్రయాణికులు కానీ లేకపోతే అక్కడ రెస్టారెంట్కి వెళ్ళే ప్రజలు కానీ అక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే, నిన్న జరిగింది ప్రమాదం 7:30 8 గంటల ప్రాంతంలో జరిగిందన్నారు. రెస్క్యూ ఆపరేషన్కి ఎప్పుడు వచ్చారండి? 11 గంటలకి 10:30కు వచ్చారని మాకున్న సమాచారం. అంటే సుమారుగా 2.5-3 గంటల పాటు ఎవ్వరు కూడా ఇక్కడికి ఈ పుష్కర్ ఘాట్ ప్రాంతం, పుష్కర్ ఘాట్ అంటేనే రాజమండ్రి నడిబొడ్డులో ఉంది. పోనీ ఇదేదన్నా చుట్టుపక్కల లంకల దగ్గర లేకపోతే రాజమండ్రి నుంచి ఎవేగా జరిగిందంటే అనుకోవచ్చు. రాజమండ్రి నడిబొడ్డులో ఈ పుష్కర్ ఘాట్ ప్రాంతంలో 6th pillar దగ్గర బోట్ తిరగబడిపోయిందని చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంత అన్యాయం అండి. గతంలో పుష్కరాల టైంలో ఇదే పుష్కర్ ఘాట్లో 29 మంది తొక్కిసలాటలో చనిపోయారు. ఇదే పుష్కర్ ఘాట్లో మరి నిన్న బోట్ తిరగబడిపోతే 12 మంది అక్కడ మునిగిపోతే 10 మందికి ఈత వచ్చంట, వాళ్ళు ఈదుకుంటూ వచ్చేసారు. మరి మిగతా వాళ్ళు ఇద్దరికి ఈత రాదు, మరి ఈత వచ్చా కూడా తెలీదు. మరి ఇంత ప్రమాదమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అసలు ఏం జరుగుతూ ఉంది? ఇక్కడ అంటూ ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలి కదా. ఇప్పుడు పుష్కర్ ఘాట్ అంటే ఊరు నడిబొడ్డులో ఉంది, ఒక కంట్రోల్ రూమ్ అంటూ ఇక్కడంటూ ఉందని చెప్తా ఉన్నారు. మరి కంట్రోల్ రూమ్కి సంబంధించి గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడు మొన్ననే 2 రోజుల క్రితమే మనకి శివరాత్రి జరిగింది. మరి శివరాత్రి జరిగినప్పుడు బోట్స్ పెట్టి ఏదో కొంత సెక్యూరిటీ కిందన పెట్టారు. మరి గజ ఈతగాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారని అడుగుతున్నా. ఇప్పుడు రేపు జరగబోయేది రాజమండ్రి పుష్కరాలు జరగబోతుంది ఒక సంవత్సరంన్నర కాలంలో. అసలు మీరు ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు? అంటే ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క వైఫల్యం కాదా అని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు మేము గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ శంకరమఠం ఎదురుగుండా ఒక కంట్రోల్ రూమ్ని పాపికొండలకు సంబంధించి ఏర్పాటు చేసాం. మరి అదైనా కంప్లీట్ 24/7 రన్ అవ్వాలి కదా, ఎందుకు జరగట్లేదని అడుగుతున్నా. అంటే ఇంత నిర్లక్ష్యము, ప్రజల ప్రాణాల పట్ల ఇంత నిర్లక్ష్యం కనబడతా ఉందని అంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయాలి. ఏవైతే ఆ ఇద్దరు చనిపోయారో ఆ ఇద్దరికి సంబంధించి ఏం ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ ఉన్నారు? కనీస పక్షాన గతంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో 20 లక్షలు 25 లక్షల రూపాయల దాకా ఎక్స్గ్రేషియా ప్రకటించిన పరిస్థితులు. మరి ఇమీడియట్గా తక్షణమే ప్రభుత్వం స్పందించి, చంద్రబాబు నాయుడు గారు స్పందించి వాళ్ళకి ప్రకటించాలి. దీన్ని ఎవరిని బాధ్యత చేస్తూ ఉన్నారు, దానిపైన కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని మా తాలూకా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది కాకుండా 2 రోజుల క్రితము శివరాత్రి రోజున తాళ్లపూడిలో తాళ్లపూడి మండలంలో తాడిపూడిలో 6 యువకులు గోదావరిలో స్నానం ఆచరిస్తూ 6 చనిపోయారండి. అంటే ఇవి రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. మనకున్నది చాలా గోదావరి ఘాట్స్ ఏవైతే ఉన్నాయో పరిమితంగానే ఉన్నాయి. దానిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని మా తాలూకా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇమీడియట్గా ప్రభుత్వం స్పందించి దీని బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కోటిలింగాలకి సంబంధించి ఆ బోట్స్ అని తెలుస్తూ ఉన్నాయి. అదే కోటిలింగాల్లో ఎమ్మెల్యే తాలూకా మనుషులందరూ కూడా ఇసుక ర్యాంపులు ఉన్నాయి. ఇక్కడ గతంలో మా గవర్నమెంట్లో అక్కడ ఒక్క ఇసుక ర్యాంప్ కూడా లేదు కోటిలింగాల దగ్గర. ఇప్పుడు మాకు తెలిసి 12-13 సొసైటీల పైనే అక్కడ ర్యాంపులు వచ్చాయి. రోజు యథేచ్ఛగా బోట్ల మీద బోట్లు అన్నీ కూడా కొన్ని వందల లారీలు వెళ్తూ ఉన్నాయి. మరి కనీసం వాళ్ళ తాలూకా మనుషులైనా రియాక్ట్ అవ్వాలి కదా అని అడుగుతున్నా. అంటే ఇక్కడ మనకు పూర్తి స్థాయిగా ఇక్కడ సంబంధించి అంతా కూడా జరిగే కార్యక్రమానిపైన ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని, బుద్ధి తెచ్చుకోమని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న వెళ్ళిన 24 మంది వెళ్తే కొంత బోటుకి ఏదో చిల్లు పడిందని ఓ 12 మంది దిగిపోయారని చెప్తా ఉన్నారు. అంటే ఎందుకు వెళ్తున్నారు? అక్కడికి వెళ్ళే మనుషులు ఎవరు? జాలర్లు వెళ్తున్నారా, వేటకు వెళ్తున్నారా, లేకపోతే అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి వెళ్తున్నారా, దేనికి వెళ్తున్నారు? నిన్న election MLC election counting day కూడా అని చెప్తా ఉన్నారు. దానిపైన కూడా అక్కడ వైన్ షాపులన్నీ కూడా రాజమండ్రి సిటీలో కానీ లేకపోతే మూసేయడం జరిగింది. ఇక్కడి నుంచి తీసుకుని అక్కడికి వెళ్తున్నారా? అసలు ఏం జరుగుతుంది? ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ ప్రకారంగా జరుగుతూ ఉంది. దీనిపైన అసలు అధికారులు ఏ రకమైన చర్యలు తీసుకున్నారనేది అర్థం కావట్లేదు. నేను ఇందాక చెప్తున్నా, ఇదే కోటిలింగాల ఘాటుకు సంబంధించిన బోట్లు, అదే కోటిలింగాల దగ్గర ఎమ్మెల్యే మనుషులందరూ కూడా అక్కడ ఇసుక ర్యాంపులు ఉన్నాయి వాళ్ళందరికీ కూడా. మరి అక్కడికి దీనికి ఏం లింక్ అనేది కూడా ఒకసారి మీడియా నిగ్గు తేల్చాలి, అధికారులు కూడా నిగ్గు తేల్చాలి. ఎందుకంటే కొన్ని వందల మంది అక్కడ పనిచేస్తున్నారు ఇదే కోటిలింగాల ఘాటు దగ్గర. కనీసము ఆ ఇసుక ర్యాంపులకు సంబంధించి మనుషులు వెళ్ళినా కూడా అక్కడ ప్రజలను కాపాడేవారేమో. వాళ్ళకి డబ్బులు యథేచ్ఛగా దోచేయడంలో ఉన్న శ్రద్ధ ప్రజలను కాపాడడంలో అయినా కనీసమైన ఉండుంటే నిజం కాస్తైనా బుద్ధి వచ్చి ఉండేది. ఈ బజార్కి సంబంధించి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మరి ఇదే ఈవీఎం ఎమ్మెల్యే చెప్పాడు, ఏం చెప్పాడండి? నాకు 5 కోట్ల రూపాయలు డబ్బులు ముట్ట చెప్పారు, రాజమండ్రిలో అతిపెద్ద స్కామ్ అని చెప్పారు. మరి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎందుకు ఆపట్లేదు? ఇది అన్యాయంగా గవర్నమెంట్ భూమి, నాకు లంచం 5 కోట్లు లంచం ఇచ్చారని చెప్పి చెప్తున్నాడు కదా. మరి ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది? ఆపాలి కదా. అంటే నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యేకి డబ్బులు ముట్టేయము, ఈవీఎం ఎమ్మెల్యేకి, అందు గురించి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎందుకు ఆపట్లేదు?
ఇప్పుడు మీరు ఇలాగా నిర్లిప్తంగా ఉండి ఏదో మన చేతిలో బురద ఉంది కదా అని చెప్పి మొత్తం బురద జల్లేశారు. మరి ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? ఇది అన్యాయంగా అక్రమంగా లీజ్ ఇచ్చారని మీరే చెప్పారు. మరి చెప్పినప్పుడు కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది? దగ్గరుండి చేయిస్తున్నారా? అంటే మీకు డబ్బులు ముట్టాయా అని అడుగుతున్నా. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, దీనిపైన మీరు ఇమీడియట్గా చర్యలు తీసుకుని అది ఆపి ప్రభుత్వ భూమిని, దేవాదాయ ఇప్పుడు అది గౌతమి సూపర్ బజార్కి సంబంధించిన భూమిని దాన్ని పరిరక్షించి దాన్ని యథావిధిగా చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా అక్కడ ధర్నా చేస్తాం. ఇది ఇంకా ప్రజల ముందు తీసుకెళ్తాం. పాంప్లెట్లు చెల్లారు, మాజీ ఎంపీ 5 కోట్ల రూపాయలు అవినీతి చేశాడని. మరి ఎందుకు జరుగుతుంది ఇక్కడ? ఇప్పుడు నాకు సంబంధం అయితే నేను ఎందుకు మాట్లాడతాను? నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ధర్నా కూడా చేస్తాము. మీరు ఇమీడియట్గా దీనిపైన స్పందించి, అంటే మీకు డబ్బులు అందినాయా ఇందులో?